హలో ఫ్రెండ్స్, నేను మీ కవితారాణి. ఈరోజైతే నేను తెలంగాణ స్టైల్ చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దాం రండి. దానికోసం ముందు మసాలా కోసం ధనియాలు, ఎండుమిర్చి, మెంతులు, మిరియాలు, వెల్లుల్లి ఇవన్నీ తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని వేయించి మిక్సీ పట్టుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా రెండు మూడు మిర్చి పచ్చిమిర్చిని కట్ చేసి పక్కన పెట్టుకొని ఈ రెండింటిని మిక్సీ పట్టుకోవాలి. ఒక రెండు టమాటాలు తరుగు పక్కన పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకొని పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ కేజీ చేప ముక్కలండి, ఇవి కొర్రమీను ముక్కలు.
ఇప్పుడు మనం మసాలా కోసం రెడీ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని మిక్సీ పట్టుకోవాలి. అలాగే వెల్లుల్లి మిర్చి కూడా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బాండి పెట్టుకొని అందులో రుచికి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఇది మూడు ఒక మూడు పావులు ఉంటుందండి. ఆయిల్ వేడాక మనం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ని అందులో వేసేసుకున్నాం. అవి బాగా మగ్గాలి. మగ్గాక అందులో కొంచెం సాల్ట్ అండ్ పసుపు, ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్
ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి బాగా మగ్గనివ్వాలి. ఓకే, ఇప్పుడు ఇవి మగ్గిపోయాయి.
కట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిపోయింది.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
కట్ చేసి పెట్టుకున్న టమాటా, ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న చేపల కూర స్పెషల్ మసాలా
ఉప్పు వేసాక తొందరగా మగ్గిపోతుంది. అలాగే మనం రెడీ చేసుకున్న మసాలా పొడిని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను.
తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం టేస్ట్కి సరిపడా కారం.
ఓకే అండి, మా పొడి కూడా మగ్గిపోయింది. ఇప్పుడు రుచికి సరిపడా ఒక గరిటెడు కారం వేస్తున్నాను. మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి.
ఓకే అండి, కారం కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు ఇందులో యాడ్ చేసుకోవాలి.
నాకు చిక్కగా రావడం అంటే ఇష్టం అండి. మీకు కొంచెం పులుసు ఉండాలంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
ఇలా పొర్లుతున్నప్పుడు మనం నీట్గా కడిగి పెట్టుకున్న చేపలను ఇందులో యాడ్.
ఓకే, పులుసు బాగా ఇలా పొరలాక మనం నీట్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇలా అన్ని చేపలని యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి.
వీటిని ఇలా ఒకసారి కలిపెట్టుకుని అందులో కొంచెం మన ధనియా పౌడరు, స్పెషల్ మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి.
చూడండి, ఆయిల్ ఇలా పైకి తేలుతుంది. మనకి చాలా పర్ఫెక్ట్గా పులుసు కుదిరిందనమాట. చూడండి, చిక్కగా చాలా బాగుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. గరం మసాలాని యాడ్ చేసుకుంటున్నాం.
ఇలా నూనె ఇలా నూనె మొత్తం పైకి తేలే వరకు మనం ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి.
ఇలా గరం మసాలా కూడా ఒకసారి యాడ్ చేసుకున్నాక ముక్కల్ని మరీ కలపకుండా ఇలా వదిలేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఉడకనిద్దాం.
ఓకే, నాకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూడండి, గ్రేవీ చాలా బాగా వచ్చింది. స్మెల్ మాత్రం సూపర్గా ఉందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మనం మిరియాలు కూడా యాడ్ చేసాం కాబట్టి చాలా ఘాటుగా స్పైసీగా ఉందండి చేపల కూర.
చూడండి, ఆయిల్ ఎంత పైకి వచ్చింది. ఇప్పుడు మనకి చేపల పులుసు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది.
మీ ఇంటికి ఎవరైనా బంధువుగానే వస్తే మీరు ఇలా వండి పెట్టండి, ఒక్కసారి కూడా వావ్ అంటారు.
ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచి దింపేసుకుందాము.
ఓకే, మన చేప ముక్క కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. టేస్టీ చేపల పులుసు రెడీ.